గోమహత్యము. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్దితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. కీర్తనం శ్రవణం దానం దర్శనం చాపి పార్థివ గవాం ప్రశస్యతే వీర సర్వపాపహరం శివం. ఘృతక్షీరప్రదాగావ ఘృతయోన్యో ఘృతోద్భవాః ఘృతనద్యో ఘృతావర్తాస్తామే సంతు సదా గృహే. ఘృతం మే హృదయే నిత్యం ఘృతం నాభ్యా ప్రతిష్ఠితం ఘృతం సర్వేషు గాత్రేషు ఘృతం మే మనసి స్థితం. గావో మమాగ్రతో నిత్యం గావః పృష్ఠత ఏవ చ గావో మే సర్వతైచ్చ గవాం మధ్యే వసామ్యహం ఇత్యాచమ్య జపేత్ సాయం ప్రాతశ్చ పురుషః సదా. యదహ్నాత్ కురుతే పాపం తస్మాత్ స పరిముచ్యతే. గోవు పాదము పితృదేవతలు, పిక్కలు పిడుగంటలు, అడుగులు ఆకాశగంగలు, ముక్కోలు కొలుకులు, ముచ్చిన చిప్పలు, కర్రి కర్రేనుగు, పొదువు పుండరీకాక్ష, చనుకట్టు సప్తసాగరాలు, గోమయం శ్రీలక్ష్మి, పాలు పంచామృతాలు, తోక 90 కోట్ల ఋషులు, బొడ్డు పొన్న పువ్వు, కడుపు కైలాసం, కొమ్ములు కోటి గుళ్ళు, మొగము దెష్ట, వెన్ను యమధర్మరాజు, ముక్కు సిరి, కళ్ళు కలువరేకులు, చెవులు శంఖనాదం, నాలుక నారాయణ స్వరూపం, దంతములు దేవతలు, పళ్ళు పరమేశ్వరి, నోరు లోకనిధి. ఒకానొకప్పుడు దేవేంద్రుని సతీమణి సచీదేవి, బ్రహ్మదేవుని ఇల్లాలు సరస్వతీదేవి, శ్రీమన్నారాయణుని ఇంతి లక్ష్మీదేవి, శ్రీరాముని ధర్మపత్ని సీతాదేవి, గోపాలకృష్ణుని భార్య రుక్మిణీదేవి, ఈశ్వరుని అర్ధాంగి పార్వతీదేవి, వశిష్ఠుని భార్య అరుంధతీదేవి, వీరంతా కలిసి శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళి, శ్రీకృష్ణ స్వామి, ప్రాతకాలములోనే లేచి స్త్రీలు చేసే పనుల వలన కలిగే పాపములు ఎట్లా నశిస్తాయో వివరించండి అని ప్రార్థించారు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ వారితో ఇలా అంటున్నారు. ఉదయమునకు ముందుగానే లేచి స్త్రీలు చేసే పనుల వలన కలిగే దోషాలు పాపాలు నశించాలంటే లేచిన వెంటనే స్త్రీలంతా కూడా గోమాత యొక్క మహత్యమును చదువుకోవాలి. అట్లా చదవడం వలన అంటు కలిపిన పాపము, ముట్టు కలిసిన పాపము, బంగారము దొంగలించిన పాపము, తెలిసిగాని తెలియకగాని చేసిన పాపము మొదలైన సమస్త పాపాలు నశిస్తాయి, సిరి సంపదలు లభిస్తాయి.
అది విన్న ఆ మహా ఇల్లాళ్ళందరూ, శ్రీకృష్ణ, గోవు యొక్క మహాత్యాన్ని మధ్యాహ్న సమయంలో చదివితే మేము మిగిలిన వారందరము కూడా ఎటువంటి ప్రయోజనాన్ని పొందుతారు అని ప్రశ్నించారు. అప్పుడు జగద్గురువైన శ్రీకృష్ణుడు గోవు యొక్క మహత్యాన్ని మధ్యాహ్న సమయంలో చదివితే 1000 దేవాలయాల్లో దీపారాధన చేసిన ఫలితాన్ని పొందుతారు. స్త్రీలు బ్రతికినంతకాలం పసుపు కుంకుమలతో అలరారుతుంటారు. 100 గోవుల దానం చేసిన ఫలితం లభిస్తుంది అని చెప్పాడు శ్రీకృష్ణుడు. అయితే శ్రీకృష్ణ, గోవు యొక్క మహత్యాన్ని అర్ధరాత్రి సమయంలో చదివినందువలన కలిగే ఫలితం ఏమిటో వివరించు అని వేడుకున్నారు. ఆ కాంతల ప్రశ్నకి సమాధానంగా శ్రీకృష్ణుడు, అర్ధరాత్రి పూట గోవు యొక్క మహత్యాన్ని చదివితే యముడు పెట్టే బాధలు పడనక్కర్లేదు, యమకింకరులను చూసే అవసరము రాదు, సంపదలతో తొలతూగుతారు. గోమహత్యము చదివేవారి ఇంటికి శ్రీ మహాలక్ష్మి తన అందెలను మ్రోగించుకుంటూ వస్తుంది. స్త్రీలు ఐదోతనముతో కాశీ, గయా, ప్రయాగ మొదలైన పుణ్యక్షేత్రాలను చూసుకుని వైకుంఠానికి వెళ్తారు. గోవు యొక్క మహత్యము విన్నవారికి విష్ణులోకము, చెప్పిన వారికి పుణ్యలోకములు ప్రాప్తిస్తాయి అని చెప్పాడు ఆయన. ఈ విధముగా సమస్త దేవతలకు, దేవతా శక్తులకు నిలయమైన గోమాతను సంరక్షించడం, పోషించడం ప్రతి ఒక్కరి బాధ్యత. గోవును రక్షిద్దాం, తద్వారా మనలను మనమే కాపాడుకుందాం. శ్రీమాత్రే నమః.